చంద్రవంశ వంశోద్ధారక, హైందవ సామ్రాజ్య ప్రతిష్టాపన ఆద్య పురుష, అష్టప్రధాన పరివేష్టిత ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ జై. ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందూ పద పాదిషాహిగా 1674లో పట్టాభిషిక్తుడైన తర్వాత రాయగడ నుంచి తన మంత్రిమండలితో ఆలోచించి భారతదేశం యొక్క దక్షిణ దిగ్విజయ యాత్ర చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ నిర్ణయం తర్వాత ప్రప్రథమంగా భాగ్యనగర్, అది కుతుబ్ షా పరిపాలనలో ఉంది, ఈనాటి హైదరాబాద్, దాని మీద దండయాత్ర చేయాలని అనుకున్నాడు. అనుకున్న తర్వాత దానికి కావాల్సిన సమీకరణ అంతా చేసుకున్నాడు. చేసుకుని మంత్రులందరితో ఆలోచించి ఈ దిగ్విజయ యాత్ర పేరు దక్షిణ దిగ్విజయ యాత్ర, అలాగే కర్ణాటక ఎక్స్పెడిషన్ అని హిస్టరీ బుక్స్లో ఉండేట్టుగా మనం ఈనాడు చూస్తూ ఉంటాం. ఆ విధంగా ఛత్రపతి శివాజీ మహారాజు 1676 అక్టోబర్ 6న బయలుదేరాడు. దక్షిణ దిగ్విజయ యాత్రకు పెద్ద ముహూర్తం ఇది, చాలా ప్రపంచ చరిత్రలో చాలా విశేషమైంది. 1676 అక్టోబర్ 6వ తారీఖు మన ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రంలో కూడా అది చేస్తూ ఉంటాం. బయలుదేరిన తర్వాత ముందర కర్ణాటకలో గదగ్ అనే చోట యుద్ధం చేసి జయించిన తర్వాత అక్కడి నుంచి హైదరాబాద్ ఇచ్చేసాడు. కుతుబ్ షా పరిపాలిస్తున్నాడు. 5 షాహీల్లో కుతుబ్ షా ఒకడు. కుతుబ్ షాకి విషయం తెలిసింది, అతను భయపడిపోయాడు. అంటే ఔరంగజేబు కూడా శివాజీని ఏం చేయలేకపోయాడు, అంచేత ఇంకా తను ఏం చేయగలుగుతాడు, శివాజీ నిజంగా యుద్ధం కనుక చేసేటైతే అది మనం ఏమైపోతాం అని భయపడిపోయాడు. కానీ కుతుబ్ షాహీ మంత్రిమండలిలో అనేటువంటి అక్కన్న మాదన్న అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిద్దరూ కుతుబ్ షాహీకి తెలియజేశారు, మీరు భయపడనక్కర్లేదు, శివాజీతో మీరు మాట్లాడండి, సంధి చేసుకుంటామని చెప్పండి చాలు అని వాళ్ళు చెప్పారు. అలా కుతుబ్ షాహీ శివాజీ మహారాజుతో, అయ్యా మేము యుద్ధం చేయలేము, మేము సంధి చేసుకుంటాము, మీరు చెప్పిన షరతులన్నీ ఒప్పందం చేసుకుంటాము అని అంగీకరించారు. ఆ విధంగా తను సరెండర్ అయిపోయాడు. అయిన తర్వాత శివాజీ మహారాజ్ భాగ్యనగరంలోకి చాలా పెద్ద మేళ తాళాలతో, రథగజ తురగాలతో, దాంతోపాటు పెద్ద ఐశ్వర్య సంపదలతో వచ్చి ఊళ్ళోకంతా కూడా తన ధనరాశుల్ని అలా వెదజల్లుతూ బంగారు నాణ్యాలని వెదజల్లుతూ, ముత్యాలని వెదజల్లుతూ అలా భాగ్యనగరంలో ప్రవేశిస్తాడు. అంటే అంతవరకు మొఘళ్ళు లేదా కుతుబ్ షాహీలు వీళ్ళే ధనవంతులైన ప్రజలు అనుకునేవారు. కానీ shivaji ఇంత ఐశ్వర్యవంతుడని ఒకసారి తెలియజేయడానికి ఈ విషయం అంతా కూడా చేశాడు. shivaji ఒక్కచోట హైదరాబాద్ నగరంలోనే ఆ విధంగా ధనరాశులను అంతా కూడా వెదజల్లాడు. కాబట్టి హిందువులందరికీ గొప్ప ఆత్మవిశ్వాసం వచ్చింది, హిందూ సామ్రాజ్యం తిరిగి వస్తుందని. హిందూ సామ్రాజ్యాధిపతి పట్టాభిషేకం అయ్యాడని తెలుసు, కానీ హిందూ సామ్రాజ్యం ఇక్కడి వరకు వస్తుందని ప్రజలకు తెలియదు. భాగ్యనగర వాసులు కూడా తెలిసింది హిందూ సామ్రాజ్యం మళ్ళీ కూడా హిందూ సామ్రాజ్యమైనది. కాబట్టి ఆ విధంగా భాగ్యనగరం ప్రవేశించిన shivaji మహారాజ్ తన విడిదికి వెళ్ళాడు. కుతుబ్ షా తీసుకెళ్ళాడు విడిదికి. shivaji మహారాజ్ విడిదిలోకి వెళ్ళాడు. విడిదిలోకి వెళ్ళి రాత్రి నేను బస చేస్తాను, కానీ బస చేసే ముందర నేను అమ్మవారి భక్తుడిని హారతి ఇవ్వాలి, ఏర్పాటు చేయమన్నాడు. కానీ అమ్మవారికి హారతి చేయాలి. గోల్కొండ అదొక మసీదు లాంటిది, అందులో అమ్మవారికి హారతి ఎలా ఏర్పాటు చేస్తారు? ఏముంటుంది దైవం అక్కడ, మా హిందూ దైవం ఏముంటుంది? కానీ కుతుబ్ షాహీ భయపడిపోయాడు. భయపడిపోయి అప్పటికప్పుడు గోల్కొండ కోట పైన 3 విగ్రహాలు పెడతాడు, అవి అమ్మవారి విగ్రహాలు. shivaji అక్కడికి నెల రోజుల పాటు ఉండి గోల్కొండ కోటలో నెల రోజుల పాటు హారతి ఇస్తాడు. అంటే ఏమిటి, అప్పటికే కుతుబ్ షాహీ అంటే మారుపేరు తానీషా భక్త రామదాసుని జైల్లో పెట్టాడు. కాబట్టి భక్త రామదాసుని రామాయణ ఎక్కడికి జైల్లో పెడతావా అని తిరిగి ఒక్క మాట అనకుండా, ఏమి కూడా అతన్ని దండించకుండా నేను అమ్మవారికి హారతి అనేసరికి అతను ఆ విధంగా హారతికి ఏర్పాటు చేశాడు. అంటే గోల్కొండ కోట మీదే అమ్మవారి అంటే హిందూ దేవతని కుతుబ్ షాహీ చేత పెట్టించి హారతి ఇచ్చాడు. ఈరోజు బోనాలు అక్కడి నుంచే మొదలవుతున్నాయి. ఆ విధంగా గోల్కొండ కోటలో ఉన్నటువంటి shivaji మహారాజ్ తర్వాత కుతుబ్ షాహీతో అనేక సార్లు మాట్లాడిన తర్వాత పెద్ద ఒప్పందం జరుగుతుంది. ఆ ఒప్పందం కూడా ప్రపంచంలో చాలా విశేషమైంది. shivaji మహారాజు యొక్క సైనికులు మీరోజీ అనేవాళ్ళు ఇలా కొంతమంది అక్కడ ఉంటారు. దక్షిణ దిగ్విజయ యాత్ర ఖర్చు అంతా కూడా కుతుబ్ షాహీ భరించాలి. shivaji మహారాజు యొక్క దక్షిణ దిగ్విజయ యాత్ర ఖర్చు అంతా కూడా కుతుబ్ షాహీ భరించాలి అని shivaji చెప్తాడు. కాబట్టి shivaji మహారాజు యొక్క దక్షిణ దిగ్విజయ యాత్ర తంజావూరు వరకు మధ్య సుమారుగా shivaji మహారాజు 74 వనదుర్గ అంటే మైదాన దుర్గాల్ని, 12 గిరిదుర్గాల్ని జయించాడు. 74, 12, 86 కోటలు జయించడానికి కావాల్సిన ఖర్చు అంతా కూడా కుతుబ్ షాహీ పెట్టుకున్నట్టుగా shivaji మహారాజు మాట్లాడాడు. దానికి అతను ఒప్పుకున్నాడు. ఆ విధంగా అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుందాం, అయ్యవారి దర్శనం చేసుకుందాం srisailam వచ్చి అని శ్రీశైలాన్ని అప్పటికే తలుచుకున్నాడు బయలుదేరేటప్పుడైనా. కాబట్టి హైదరాబాద్ నుంచి బయలుదేరి srisailam వైపు బయలుదేరాడు. బయలుదేరి కర్నూలు రూట్లో దాకా వచ్చి తన కొంత సైన్యాన్ని అనంతపురం వైపు పంపించి మీరు అక్కడ విడిది చేయండి, మళ్ళీ నేను తిరిగి srisailam నుంచి బయలుదేరేటప్పుడు నన్ను కలుగుదురుగా నేను అనంతపురంలో కొంతమందిని పెట్టాడు. అంటే అటువైపు నుంచి ఎవరు దండయాత్రకు రాకుండా.
కాబట్టి అక్కడి నుంచి వచ్చి కర్నూలుకు వచ్చి కర్నూలు నుంచి భవనాశి అని అలాగే తుంగభద్ర రెండు కలుస్తాయి కృష్ణానది దగ్గర. ఈ రెండు దగ్గర అక్కడ కలిసే చోట వచ్చి స్నానం ఆచరించాడు. యాక్చువల్గా 7 నదులు కలుస్తాయి, కానీ భవనాశి అనేది ప్రసిద్ధి. తుంగభద్ర, భవనాశి కృష్ణానదిలో కలుస్తాయి. కాబట్టి అందుచేత అక్కడ కలిసిన తర్వాత స్నానం చేసి అక్కడి నుంచి పోయి అడవి మార్గంలో, ఇవాళ చాలా మంది భక్తులు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అడవి మార్గంలో బయలుదేరి అత 5,000 మంది సైన్యంతో మాత్రమే srisailam వచ్చాడు. 50,000 సైన్యంతో బయలుదేరి శివాజీ మహారాజ్ 5,000 సైన్యంతోనే వస్తాడు. మిగతా 35,000 కొంత కర్నూలులోను కొంత అనంతపురంలోనూ ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఎక్కడైతే మీరు ఉన్నారో అంతా కూడా వచ్చి శివాజీ స్ఫూర్తి కేంద్రం చూస్తున్నారో ఇదే స్థలంలో విడిది చేసి రోజు అయ్యవారి దర్శనం, అమ్మవారి దర్శనం సాయంకాలం పూట చేసుకునేవాడు. అప్పటికి 9 రోజుల పాటు అతను ఈ విధంగా ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. ఆ 9 రోజున అమ్మవారు ప్రత్యక్షం కాకపోయేసరికి శివాజీకి తరచుగా రామకృష్ణ పరమహంస సాక్షాత్కారం అయినట్టుగా శివాజీ కూడా అమ్మవారు ప్రత్యక్షం అవుతూ ఉంటుంది. 9 రోజులు ఉన్నా కూడా శివాజీకి ప్రత్యక్షం కాకపోయేసరికి శివాజీకి బాధ వేసి గుళ్ళోకి వెళ్తాడు, తన శిరస్సును అమ్మవారు సమర్పించుకుందామని. కానీ ఇంతలో అతనికి సాక్షాత్కారం అవడం వల్ల ఏమో కళ్ళు తిరిగి పడిపోతాడు. పడిపోయిన తర్వాత కొన్ని మాటలేవో అంటాడు. ఆ మాటల్ని శివాజీ సైనికులు మళ్ళీ తిరిగి గుర్తుంచుకుని ఆయన లేచిన తర్వాత అంటారు, ఏమిటి మహారాజా, శస్త్రము ప్రసాదిత బయలుదేరు అంటున్నారు, ఏమిటి ఇదంతా అర్థం అని అడిగితే చెప్తారనమాట. అమ్మ ప్రత్యక్షమైంది, నీ చేతిలో ఉన్న శస్త్రం ఏదైతుందో మమ్మ ప్రసాదిత శస్త్ర, నేనే దాన్ని ఇచ్చాను, మమ్మ ప్రసాదిత శస్త్ర, తక్షణం కూడి బయలుదేరు అని ధర్మరక్షణ బయలుదేరు అని చెప్పింది. అందువల్ల ఇక్కడి నుంచి మనం బయలుదేరదాం, తంజావూరు వరకు కోవలో ఉన్న అన్ని కోటలు జయించుకుని మళ్ళీ తిరిగి రాజధానికి వెళ్ళిపోదాం అని చెప్తాడు. అప్పుడు 5,000 మంది ఇక్కడి నుంచి అయ్యవారి అమ్మవారి యొక్క అంటే పరమేశ్వరుడు పార్వతీమాత యొక్క ఆజ్ఞ తీసుకుని ఇక్కడి నుంచి బయలుదేరతారు. కాబట్టి శివాజీ మహారాజు ఇక్కడ srisailam లో ఇదే స్థలంలో ఉన్నాడు. అందువల్లనే ఈ స్థలాన్ని మనం దేవస్థానం నుంచి తీసుకున్నాం. అయితే శివాజీ మహారాజు బయలుదేరేటప్పుడు దేవాలయానికి ఉత్తర ద్వారం వైపున గోపురం లేదని తెలిసి దేవస్థానం వాళ్ళతో మాట్లాడి, ఆనాడు దేవాలయం వాళ్ళతో మాట్లాడేసి రామచంద్ర పంత్ అని తన దగ్గర మనిషిని ఒకళ్ళు పెట్టుకుని ఆ మనిషిని ఇక్కడే ఉండమని చెప్పి ఆ మనిషి ద్వారా దేవాలయానికి ఉత్తర ద్వార గోపురం కట్టించాడు. దాని పేరు శివాజీ గోపురం. అది ఈనాడు చాలా ప్రసిద్ధి చెందింది. కార్తీక మాసంలో మాత్రమే తెరుస్తారు, అందరూ చూడొచ్చు శివాజీ గోపురం రాసి ఉంటుంది కూడా. కాబట్టి ఆ విధంగా దేశంలో srisailam నికి శివాజీ గోపురం అనేది దేశంలో ప్రపంచంలో పెద్ద ప్రసిద్ధి. గోపురం కట్టించడానికి నిర్మాణం చేయడం అని ఆజ్ఞాపించి తను బయలుదేరాడు. ఈ స్థలంలో ఆయన జపం చేసుకున్నాడు. ఇప్పుడు ఇది శివాజీ దర్బార్ హాల్. ఇది అష్టప్రధాన పరివేష్టిత శివాజీ మహారాజు. ఈ దర్బార్ హాల్ పక్కనే ఆయన ధ్యానం చేసుకున్న చోటు ఉంది. ఇక్కడ మంత్రి మండలితో సమావేశం పెట్టుకున్నాడు కాబట్టి దర్బార్ హాల్ పక్కన ధ్యానం చేసుకున్నాడు కాబట్టి అది ధ్యాన మందిరం. అయితే ధ్యాన మందిరం యొక్క మట్టితో కట్టినటువంటి భవనం కొద్ది రోజులు మాత్రమే ఉండేది. 1676లో మట్టితో కట్టిన భవనం ఎన్నాళ్ళని ఉంటుంది. కానీ మా అదృష్టం ఏంటంటే, శివాజీ మెమోరియల్ కమిటీ యొక్క అదృష్టం ఏంటంటే, మేము 1975లో దీన్ని చూసాం. 1975లో 1676లో శివాజీ ధ్యానం చేసిన మందిరాన్ని 1975లో మేము చూసాం. చూసిన తర్వాత దేవస్థానం వాళ్ళని అడిగాం, ఛత్రపతి శివాజీ మహారాజ్ దేవాలయానికి ఉత్తర ద్వార గోపురం కట్టించారు కదా, మీరు ఏమన్నా శివాజీ మహారాజు స్మారకం కడతారా అని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, మేము కట్టలేం, కావాలంటే ఆ స్థలం మీకు ఇస్తాం తీసుకోండి అన్నారు. మాకు అదే కావాలి. అందువల్ల శివాజీ మెమోరియల్ కమిటీ అనే దాన్ని ఒక స్థాపన చేసి రిజిస్టర్ చేసి ఆ శివాజీ మెమోరియల్ కమిటీ పేరుతో ఆ దేవస్థానం ఇచ్చినటువంటి స్థలాన్ని మేము 99 సంవత్సరాల బేసిక్ 1975లో తీసుకున్నాం. అయితే అప్పుడు రాష్ట్రీయ స్వయంసేవక సంఘం సంబంధించినటువంటి అఖిల భారతీయ సంఘాధికారి మోరోపంత్ పింగళే గారు చాలా పెద్ద విశేషమైనటువంటి కార్యక్రమం మన దేశం మొత్తం మీద ఆశ్చర్యపోయేట్టుగా చేశారు. ఎందుకంటే 1674లో ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందూ పాదషాహిగా పట్టాభిషిక్తుడు అయిన తర్వాత దానికి 300 సంవత్సరాలు, 1674కి 300 సంవత్సరాలు కలిపితే 1974 అవుతుంది. 1974 సంవత్సరం అంటే త్రిశత రాజ్యాభిషేక మహోత్సవం అనేది ఆయన శివాజీ రాజధాని అయిన రాయగడ మీద జరపాలని నిర్ణయం చేసుకున్నారు. అయితే అది ఆర్కియాలజీలో ఉంది రాయగడ కోట. అంచేత ఆ రాయగడ కోట మీద విగ్రహం పెట్టాలంటే ఆర్కియాలజీ పర్మిషన్ కావాలంటే ప్రైమ్ మినిస్టర్ సపోర్ట్ కావాలి. అప్పుడు ఆనాడు ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్, ప్రధానమంత్రి, ఆవిడతో మాట్లాడేసి రాయగడ కోట మీద శివాజీ మహారాజ్ యొక్క త్రిశత రాజ్యాభిషేక మహోత్సవం పెట్టాలని చెప్పి నిర్ణయం చేసుకుని అప్పుడు ఇలాగే మీరు చూస్తున్నారు ఎదురుగుండా ఈ కాంస్య విగ్రహం ఇలాంటిది అక్కడ కూడా ఆ రోజున 1974 జూన్ 6వ తారీఖున ప్రతిష్ఠించారు. ఇందిరాగాంధీ వచ్చి ప్రధానమంత్రినిగా వచ్చి ఆవిడ ప్రారంభోత్సవం చేసింది. అప్పుడు ఇదే స్థలంలో ఇక్కడ రాష్ట్రీయ స్వయంసేవక సంఘ విభాగ ప్రచారకైనటువంటి వి రామ్మోహన్ రావు గారిని ఒక ఆయన ఉన్నారు. చూశారు ఇదంతా చూసి ఇక్కడ మట్టితో చేసినటువంటి, మట్టితో నిర్మాణమైనటువంటి శివాజీ మహారాజు యొక్క కట్టడం ఉంది. ఇదేమిటి శివాజీ మహారాజు కట్టారని జపం చేసుకున్నారని దేవాలయ అధికారులు చెప్పారు. తర్వాత గెజిట్ చూశారు, గెజిట్ లో కూడా ఉన్నది, డిస్ట్రిక్ట్ గెజిట్ కర్నూలులో ఉంది. తర్వాత ప్రఖ్యాత ఇతిహాసకారులను పిలిచారు. పిలిస్తే బాబాసాహెబ్ పురందరే అని పూనాలో చాలా పెద్ద ఆయన, ఈ మధ్యన 3 ఏళ్ళు అయింది కానీ కాలం చేసి శివాజీ ఎక్కడెక్కడైతే తిరిగాడో అదే రూట్లో చాలా చోట్ల ఆయన గుర్రాల మీద తిరిగాడు. 20 సంవత్సరాల నుంచి 92 ఏళ్ళ వరకు జీవించి ఉన్నాడు ఆయన. ఆయన వచ్చి చూశాడు, అవును శివాజీ మహారాజు ఇక్కడ ధ్యానం చేసుకున్నాడు, ఈ మట్టితో ఉన్నటువంటి కోట ఆయన ధ్యానం చేసుకున్నది, జపం చేసుకున్నది అని తెలియజేశాడు. అందుచేత మనం ఈ స్థలాన్ని తిరిగి శివాజీ మహారాజ్ ధ్యాన మందిరంగా కట్టాలని ఇక్కడ మంత్రులతో మీటింగ్ పెట్టుకున్నాడు కాబట్టి ఇది దర్బార్ హాల్గా కట్టాలని మేము కమిటీ వాళ్ళని నిర్ణయం చేసుకున్నాం. నిర్ణయం చేసుకున్న తర్వాత ఈ విషయాన్ని రాష్ట్రీయ స్వయంసేవక సంఘ అధికారులు పరమ పూజనీయమైనటువంటి పరమ పవిత్ర మహో తపస్వి అయినటువంటి కంచి పరమాచార్య దగ్గరికి తెలియజేశారు. ఆయన వెంటనే మహాబలిపురం ప్రిన్సిపాల్ గణపతి స్థపతి అని ఆయన పిలిపించారు. మా ఎదురుగుండానే పిలిపించారు. ఆ గణపతి స్థపతి ఎవరంటే కన్యాకుమారిలో వివేకానంద రాక్ మెమోరియల్, దానికి కూడా ఆర్కిటెక్ట్ ఆయనే. ఆ గణపతి స్థపతిని పిలిపించి, shivaji మహారాజు కూడా ధ్యాన మందిరం దర్బార్ హాల్ కట్టాలనుకుంటున్నారు, నువ్వు వెళ్ళి srisailam వెళ్ళి చూసిరా అని చెప్పారు. పరమాచార్య చెప్పారు. అప్పుడు గణపతి స్థపతి ఏం చేశారు, ఇక్కడికి వచ్చి చూశారు. కన్యాకుమారికి డిజైన్ చేసింది ఆయనే కాబట్టి అదే డిజైన్ ఉంటుంది ఇది కూడా. అయితే ఆయన ఏం చెప్పారంటే తిరిగి పరమాచార్య దగ్గరికి వెళ్ళి, నేను సముద్రంలో కట్టాము కానీ సముద్రంలో రాయి చాలా చిన్నది, స్థలం తక్కువ, అందుకని 40 అడుగుల వెడల్పులో మాత్రమే వివేకానంద మహారాజుకి, వివేకానంద మహారాజు అంటే సన్యాసి అనే వాళ్ళ ఉద్దేశం, వివేకానంద మహారాజుకి ఆ విధంగా నిర్మాణం చేశాం. కానీ ఇది చాలా నేల మీద ఉంది కాబట్టి 47 అడుగులు బదులుగా 82 అడుగులు వెడల్పు, 82 అడుగులు ఎత్తుతో మనం ప్లాన్ చేస్తాము అని చెప్పి డ్రాయింగ్ గీసి ఒక ఆర్కిటెక్చరల్ డ్రాయింగ్ గీసి ఇచ్చారు. గణపతి స్థపతి ఇచ్చిన దాన్ని పరమాచార్య స్పర్శించి ఆ కాగితాన్ని మాకు ఇచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మేము దాన్ని ఒక చెక్క మోడల్ చేశాం గుడితో. ఆ మోడల్ కూడా తీసుకెళ్ళి ఆయనకు మళ్ళీ పరమాచార్యకి చూపెట్టాం. ఆయన మళ్ళీ ఆశీర్వదించారు. ఆ తర్వాత 1983లో రిజిస్ట్రేషన్ అంతా ఇదంతా అయిపోయిన తర్వాత 1983లో మహారాష్ట్ర యొక్క ముఖ్యమంత్రి అయినటువంటి వసంత్ దాదా పాటిల్ని ఇక్కడ భూమి పూజకు పిలిచాం. ఆయన 1983 జూన్ 6 వచ్చి, అంటే shivaji మహారాజు పట్టాభిషేకం జూన్ 6నే అయింది 1674లో. మళ్ళీ 83 జూన్ 6నే ఆయన వచ్చి ఇక్కడ దీనికి భూమి పూజ చేశారు. కింద శిలాఫలకం కూడా ఉంది, తమనంతా చూడొచ్చు. అయితే కింద ఫ్లోరింగ్ స్లాబ్ ఏదైతే ఉందో, మనం నిలబడిన స్లాబ్ ఏదైతే ఉందో ఇది 86కి పూర్తయింది. 86కి పూర్తయిన తర్వాత ఇంకా మంటపం తయారవుతుంది. 27 అడుగుల ఎత్తు భవనం ఇది. ఆ తర్వాత కొద్ది రోజుల్లో విగ్రహం పెట్టాలి. ఈ విగ్రహం ఎక్కడి నుంచి తీసుకురావాలని కమిటీ వారు ఆలోచించినప్పుడు బాంబే నుంచి మళ్ళీ అప్పటికి మహారాష్ట్ర ముఖ్యమంత్రి మారిపోయారు, శరద్ పవార్ వచ్చారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుదాం, మళ్ళీ శరద్ పవార్ని అడిగి మేమంతా కమిటీ వాళ్ళం వెళ్ళాం. వెళ్ళి అయ్యా తమరు వచ్చి ఒకసారి srisailam shivaji sphoorty kendram చూడండి అని అడిగాము. అడిగితే ఆయన మీకు ఏం కావాలో చెప్పండి, నాకు అర్థమైంది అన్నారు. అంటే ఈ విధంగా shivaji మహారాజ్ ఛత్రపతిగా సింహాసనం మీద కూర్చుని భారతదేశాన్ని ఏలుతున్నట్టుగా మాకు కావాలని చెప్పాము. అంటే సరే మీరు జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్ అని బాంబేలో చాలా పెద్దది, అంటే మన భారతదేశంలోనే మొట్టమొదటి ఆ విధంగా విగ్రహాలు తయారు చేసినటువంటి, లోహంతో తయారు చేసిన విగ్రహాలకు సంబంధించినటువంటి పెద్ద శిల్పశాల అది, అది గవర్నమెంట్ అది. But me JJ school of ఆర్ట్స్కి వెళ్ళి మీరు ఆర్డర్ ఇవ్వండి, నేను ఆ చెక్ నేను పేమెంట్ చేస్తానన్నారు. అప్పుడు మన క్షేత్ర ప్రచారక సూర్యనారాయణరావు గారు మేమందరం కలిసి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఈ విగ్రహంలో మీకు కనపడేది ఏమిటంటే సింహాసనం ఏదైతే ఉందో అది చాలా చిత్రమైంది shivaji సింహాసనం. అది మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. మొత్తం న్యాయదేవతకి త్రాసు అనేది ఎక్కడైనా ఉంటుంది, మన దేశంలో ఉంది, కొన్ని చోట్ల కూడా ఉంది. ఆ విధంగా బ్యాలెన్స్ ఎప్పుడు కరెక్ట్గా న్యాయం అనేది బ్యాలెన్స్గా సమానంగా ఉంటుంది. తర్వాత ఒక్క shivaji మహారాజు ఆసనానికి మాత్రమే ఆ త్రాసు కింద కుడివైపు సూర్యుడు ఉంటాడు, ఎడమవైపు చంద్రుడు ఉంటాడు. అంటే పురుషుడికి మన ధర్మశాస్త్ర ప్రకాశం కుడి కన్ను సూర్యుడు, ఎడం కన్ను చంద్రుడు అని ఉంటుంది. అంటే విధంగా సూర్యచంద్రుల యొక్క తేజస్సు దేశమంతా వ్యాపించాలని, వాళ్ళ నుంచి ఎవరు తప్పించుకోలేరని కూడా అర్థం. ఈ సూర్యచంద్రుల నుంచి ఎవరు తప్పించుకోవడానికి లేదు, సూర్యచంద్రుడి తేజస్సుతోనే ఈ ధర్మరక్షణ జరుగుతుంది అని తెలియజేయడం. అయితే దాని తర్వాత అటువైపున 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 కలశాలు ఉన్నాయి. కాసి న్యాయబద్ధంగా సూర్యచంద్రుల యొక్క సాక్షిగా పరిపాలన చేస్తున్నాం మేము. కాబట్టి కలశాలు అంటే ఐశ్వర్యానికి చిహ్నం. అందరికీ ఐశ్వర్యం వస్తుంది, భూమి ద్వారా కానీ, పంటల ద్వారా కానీ, ధనం ద్వారా కానీ, మనసు మేధోపరంగా కానీ అందరికీ ఐశ్వర్యం వస్తుంది. అంటే కలశాలు ఉన్నాయి. కాబట్టి కలశాల కింద రెండు పక్షులు ఉన్నాయి, మీరు అందరూ గమనించే ఉంటారు. ఉన్నవి ఏమిటి? హంసలు. ఎప్పుడు కూడా మనిషి ఎప్పుడు చెడిపోతాడంటే చేతుల్లోకి రామకృష్ణ పరమహంస అంటారు ప్రత్యేకంగా, కాంతా కనకాలు వస్తే మనిషి చెడిపోతాడని. ఆ కనకం ఎప్పుడైతే చేతిలోకి బంగారం వచ్చిందో మనిషి చెడిపోతాడు. అందుకని కలశం ఐశ్వర్యం వచ్చిన తర్వాత మనిషి చెడిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అప్పుడే వివేకం కావాలి. అందుకని హంస అనేది ఏదంటుందో క్షీర నీర న్యాయము, అంటే పాలు నీరు ఏదని తెలియజేస్తుంది. కాబట్టి మనం ఐశ్వర్యం సంపాదించిన తర్వాత జాగ్రత్తగా ఉండాలని చెప్తూ అటువైపు ఇటువైపు హంసలు ఉన్నాయి. అయితే ఇది సింహాసనం కాబట్టి సింహాలు ఉండాలి. కాబట్టి అటువైపు ఇటువైపు కూడా సింహాలు ఉన్నాయి. అయితే రాజ్యం చాలా చాలా విషయాలతో ముడిపడి ఉంటుంది, అటు ఇటు ముడిపడి ఉంటుంది. ఎన్ని ముళ్ళు పడ్డప్పుడు కూడా ఈ పద్మాలు అనుకుని పరిపాలించాలి రాజు. అందుకని కింద పీఠం కింద అన్ని ఎక్కువ పద్మాలే ఉంటాయి. ఆ విధంగా సింహాసనాన్ని ఇంత జాగ్రత్తగా ఆనాడు shivaji కాలంలో పట్టాభిషిక్తుడయ్యాడు. ఆ వివరాలు మాకు దొరికినాయి. ఆ ప్రకారమే మేము సింహాసనానికి ఆర్డర్ ఇచ్చాము. అయితే రాయగడ కోట మీద shivaji ఎక్కడైతే పట్టాభిషిక్తుడయ్యాడో 1674లో పట్టాభిషిక్తుడైన తర్వాత 1974లో ఇందాక త్రిశత రాజ్యాభిషేక మహోత్సవం చేశారని చెప్పాం. అప్పుడు మోరోపంత్ పింగళ గారు పెట్టారు అక్కడ. కానీ ఛత్రపతి కానీ ఛత్రం లేకుండా అక్కడ సింహాసనం ఉంది రాయగఢ్లో. ఇక్కడ ఛత్రపతి కాబట్టి మేము ఇక్కడ ఛత్రం కూడా ఆర్డర్ ఇచ్చాం. ఇది పంచలోహ విగ్రహం, ఇది 4.5 టన్నుల వెయిట్ ఇది. కాబట్టి తయారైన తర్వాత ఇంత అయింది అని జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్కి శరద్ పవారే 2.5 లక్షలు, 4.5 టన్నులకు కావాల్సిన 8 లక్షల రూపాయలు ఆయనే చెక్ ఇచ్చేసారు. దానికి మేమేం చెల్లించలేదు. అయితే అక్కడి నుంచి ఇక్కడికి మన srisailam నికి రావాలంటే ఇంత చారిత్రాత్మకమైన విషయం కాబట్టి ఒక 40 రోజుల పాటు 40 ఊళ్ళల్లో ఆగుతూ ఆగుతూ రథయాత్రలాగా వచ్చింది ఇది. ఆ విధంగా మళ్ళీ 95లో ఇక్కడికి వచ్చింది. 83లో అయిన తర్వాత ఆర్డర్ ఇచ్చిన తర్వాత తయారు చేయడానికి 3 సంవత్సరాలు పట్టింది.
94లో వచ్చింది. ఆనాడు రాష్ట్రీయ స్వయంసేవక సంఘ సర్సంఘచాలక రాజేంద్ర సింహజీ ఈ విగ్రహాన్ని పెట్టిన తర్వాత ఈ భవనాన్ని ప్రారంభోత్సవం చేశారు. ఆ విధంగా ఈ దర్బారాలు అష్టప్రధానం ఎంత విశేషమైందో ఈ సింహాసనము శివాజీ మహారాజు కూడా అంత విశేషమైంది, అంత ప్రత్యేకమైంది, చూడదగినది. ఈ భవనం పూర్తయిన తర్వాత దీన్ని నడపాలి, దీనికంతా చాలా మెయింటెనెన్స్ వ్యవహారాలు చాలా ఉంటాయి కాబట్టి కొన్ని రూమ్స్ కడితే బాగుంటుందని చెప్పి దీనికి కుడివైపున రూమ్స్ కట్టాము. ఆ తర్వాత అసలే శివాజీ జపం చేసుకున్న చోటు నిర్మాణం చేయాలి కదా అన్నప్పుడు అప్పుడు శివాజీ మహారాజు భారతదేశం అంతటికీ కూడా ఛత్రపతి కాబట్టి ఆ ఛత్రపతి అయితే పేరుతో ప్రపంచంలో కానీ మన దేశంలో కానీ ఆయన ఒక్కడే కాబట్టి ఆయన భారతదేశం అంతా ప్రతి ఒక్కళ్ళు ఆయన కప్పం కట్టాలి. కాబట్టి మహారాష్ట్రలో గవర్నమెంట్ వచ్చింది, బీజేపీ గవర్నమెంట్, వీళ్ళు ఎందుకు కప్పం కట్టరు అని వెళ్ళి మహారాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగాం. శివాజీ మహారాజు ఒకే ఒక్క చోట ధ్యానం చేసుకున్నాడు, అది srisailam మాత్రమే, కాబట్టి మీరు ఏమన్నా ఇవ్వండి, ఆయన పేరుతో ధ్యాన మందిరమే కడతాం అన్నాం. కాబట్టి మహారాష్ట్ర ప్రభుత్వం వారు కొంత ఇచ్చారు, దాంతో ఆ ధ్యాన మందిరం నిర్మాణం చేశాం. అయితే శివాజీ కథ తెలియజేయడానికి యాత్రికులందరికీ ఈ విధంగా కథ తెలియటం కానీ పెద్ద పెద్ద 7 by 10, 7 అడుగుల ఎత్తు 10 అడుగుల వెడల్పు ఉండేటువంటిగా బొమ్మల్ని తయారు చేసి మ్యూరల్స్, ఫైబర్తో కావాల్సిన మ్యూరల్స్ తయారు చేసి కింద తెలుగు, కన్నడ, ఇంగ్లీష్, హిందీలో ఉండేట్టుగా కథ అంతా రాసి పెట్టాం. ఈ విధంగా కథ అంతా గోడకు ఉంది. అయితే శివాజీ మహారాజుకి 8 మంది మంత్రులు, సేనాధిపతిని మంత్రి అంటాడు, ఆయన న్యాయమూర్తిని మంత్రి అంటాడు, రెవెన్యూ మినిస్టర్ని మంత్రి అంటాడు. కాబట్టి శివాజీకి 8 మంది అష్టప్రధాన్, ఈ పేరు కూడా శివాజీ మహారాజు యొక్క అష్టప్రధాన్ ఏదైతే ఉందో అదే చాలా విశేషమైంది. కాబట్టి అంచేత ఈ అష్టప్రధాన పరివేషిత శివాజీ మహారాజు యొక్క ఈ దర్బారాలను అందరూ చూస్తున్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ 1630లో జన్మించారు. 1674లో ఆయనకి పట్టాభిషేకం అయింది. అనగా ఆయనకి 44వ ఏట పట్టాభిషేకం అయింది. ఆ తర్వాత ఆయన 6 సంవత్సరాలు మాత్రమే జీవించి ఉన్నారు. ఈ 6 సంవత్సరాలు దక్షిణ దిగ్విజయ యాత్రే 4 సంవత్సరాలు పట్టింది. ఆయన కాలం చేసిన తర్వాత 1680లో ఆయన యొక్క పెద్ద కొడుకు సంభాజీ మహారాజ్ శివాజీ పట్టాభిషేకం సమయానికి 16 సంవత్సరాలు మాత్రమే. ఆ వయస్సు ఆ కళ కనపడుతూనే ఉంది మీకు. ఆయన ఆ తర్వాత 9 సంవత్సరాలు మాత్రమే మన దేశాన్ని ఛత్రపతిగా శివాజీ వారసుడిగా రాజ్యం ఏలాడు, హిందూ పద పాదశాహిగా. ఆయన అకాల మరణం అంటే శత్రువులు చాలా భయంకరమైన బాధలు పెట్టి ఆయన ఇబ్బంది పెట్టి ఆయన్ని సుమారుగా చంపారు, హత్య చేశారని చెప్పచ్చు. ఆ తర్వాత ఇక్కడ మనం అష్టప్రధాన పక్కనే ఉన్నటువంటి జిజామాత ఊళ్ళో ఉన్నటువంటి రాజారాం, అంటే పట్టాభిషేకం సమయానికి రాజారాంకి 8 సంవత్సరాలు మాత్రమే. ఈయన 16 ఏళ్ళు అయితే ఆయనకి 8 సంవత్సరాలు. 89లో ఆయన కాలం చేశారు సంభాజీ మహారాజు. ఆ తర్వాత రాజారాం అధికారంలోకి వచ్చాడు. అయితే శివాజీ మంత్రులు అష్టప్రధానులు అంటాం, వీళ్ళంతా చాలా విశేషమైన వాళ్ళు. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఎవరైతే చూస్తున్నారో చదువుతున్న shivaji మహారాజుకి ప్రధాన మంత్రులంతా కూడా తమ తాము ఏం చేస్తున్నారు అనేది అష్టప్రధాన యొక్క సమావేశంలో దర్బార్లో తెలియజేస్తుంటారు. ఇప్పుడు చెప్పైన internal and external affairs minister అంటే ఈనాడు ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ అజిత్ దోవల్ అంటామో ఆ పాత్ర నిర్వహించే ఆయన ఈ దత్తాజీ పంత్. ఎలా ఉన్నాయి మన దేశంలో వ్యవహారాలు, బయట యూరప్ ఖండాల వ్యవహారాలు నాకు తెలియజేస్తున్నాడు ఈయన. ఈయన తర్వాత మంత్రి మనకి అష్టప్రధానంలోనే ఆయన తెలియజేస్తున్నాడు కాబట్టి నిలబడి ఉన్నాడు. తర్వాత ఉన్న ఈయన మనకి అన్నాజీ దత్తో, ఈయన ల్యాండ్ అండ్ రెవెన్యూ మినిస్టర్. మన భూ వ్యవహారాలు, మన భారత భూమి ఏదైతే ఉందో మన పరిపాలనలో ఉండాలి కాబట్టి ఆదాయ వ్యవహారాలు ఎలా ఉన్నాయి రెవెన్యూ మినిస్టర్, మన ఫైనాన్స్ మినిస్టర్ అంటామే దత్తాజీ. దాని తర్వాత మనకి సర్వ సైన్యాధిపతి. మీరు అన్ని విగ్రహాలు చూడండి, ఎవరి చేతిలోనూ కత్తి ఉండదు, ఈయన ఒక్కరి చేతిలోనే కత్తి ఉంటుంది. సర్వ సైన్యాధిపతి హంబీర్రావు మోహితే. ఈయన యొక్క పేరు shivaji మహారాజు, సంభాజీ మహారాజు తర్వాత ఈ హంబీరావు మోహితే అంటే యూరప్ ఖండం అంతటికీ తెలుసు. హంబీరావు మోహితేని ఎదుర్కోవడం సాధ్యమే కాదు. కాబట్టి ఆయన ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే హంబీరావు మోహితే వెళ్ళాడంటే దానికి ఇంక ఎదురులేదు. కాబట్టి సర్వ సైన్యాధిపతి. తర్వాత shivaji కాలం చేసిన తర్వాత లోపల ఎవరు తర్వాత తర్వాత రాజు ఎవరు ఉండాలి, రాజారాం ఉండాలి, సంభాజీ మహారాజా ఉండాలంటే హంబీరావు మోహితేనే గట్టిగా చెప్పాడు, సంభాజీ మహారాజే ఉండాలి అని. రాజారాం ఈయనకి మేనల్లుడు వరుస అవుతాడు, కానీ అతను కాదు సంభాజీ ఉండాలని చెప్పాడు ఈయన. దీని తర్వాత మళ్ళీ మనం చూస్తున్నాం ఇక్కడ ఈ మంత్రి గారి పేరు త్ర్యంబక్ పంత్. ఈయన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్, ప్రత్యేకంగా విదేశాంగ మంత్రి. ప్రత్యేకంగా అది ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ యొక్క సీక్రెట్ వ్యవహారం, అదే అక్కడ పత్రం చదివేది. ప్రత్యేకంగా విదేశాంగ మంత్రి. అప్పటికే shivaji మహారాజు ఔరంగజేబ్ దగ్గరికి వెళ్ళేటప్పటికే చాలా ఫ్రెంచ్ దేశం యొక్క విశేషాలు చాలా తెలుసుకుని ఉన్నాడు. కానీ ఈయన ప్రత్యేకంగా ఆనాడు యూరప్ ఖండంలో ఉన్న వాళ్ళు చాలా దేశాల విషయాల సమాచారం అంతా shivajiకి అందజేస్తుండేవాడు. అదే కాదు, మన దేశంలో విదేశీ రాజులు ఎవరెవరు ఎక్కడ పరిపాలిస్తున్నారు అంతా కూడా తెలియజేస్తుండేవాడు. ఆ తర్వాత రాజపురోహిత్. రాజపురోహితుడు అంటే కేవలం పంచాంగం చెప్పి ఆయన మాత్రమే కాదు, shivaji అష్టప్రధానంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా సైన్యాధిపత్యానికి కావాల్సిన శక్తి అంతా ఉంటుంది, అన్ని తెలివితేటలు ఉంటాయి, అంతా యుద్ధ విద్య కూడా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి ఒక సుబా పంచాడు shivaji మహారాజు. అంటే సుబా అంటే మనకి మన 4 జిల్లాలు 5 జిల్లాల కింద లెక్క. అందులో పన్ను వసూలు వాళ్ళు చేయాలి, సైన్యం ఉంటుంది వాళ్ళకి, అక్కడ న్యాయ నిర్ణేతలుగా కూడా ఉండాలి. కానీ shivaji రాజ్యం యావత్ రాజ్యానికి న్యాయ నిర్ణేత అయినా సైనికులు ఎలా ఉన్నారు, సేనాధిపతులు ఎలా ఉన్నారు అని కూడా చూస్తుంటాడు. కాబట్టి రాజపురోహిత్ మోరేశ్వర్ ఈయన తలపాగా విశేషమైంది. నీరాజీరావుజీ ఈయన చీఫ్ జస్టిస్, ప్రధాన న్యాయమూర్తి. ఇందులో యుద్ధ విద్య తెలియని వాళ్ళు ఎవరు ఉండరు shivaji అష్టప్రధానంలో. ప్రధానమంత్రి అంటే అన్నీ చేయగలిగిన వాడే వాళ్ళు, దేనికైనా సామర్థ్యం ఉన్నవాడు. ఈ నీరాజీరావుజీ కొడుకునే shivaji మహారాజు కుతుబ్ షాహీ దగ్గర తన ప్రతినిధిగా పెడతాడు.
అంటే నువ్వేం చేస్తున్నావో చూస్తాడు, మేము ఈ విధంగా దక్షిణ దిగ్విజయ యాత్ర చేసి తిరిగి వచ్చే వరకు చూస్తాం. ప్రతి సంవత్సరం నువ్వు 50,000 హోమ్స్ అంటే పర్షియన్ కాయిన్ అది, ప్రతి సంవత్సరం 50,000 హోమ్స్ నాకు కప్పం కట్టాలి అని కుతుబ్ షాహీతో ఒప్పందం అవుతుంది. ఆ ఒప్పందం యొక్క వసూలు చేయడానికి మేరాజీరావు కొడుకునే కుతుబ్ షాహీ దగ్గర అతను తన యొక్క ప్రతినిధిగా పెడతాడు shivaji. తర్వాత మోరోపంత్ పింగళే అమాత్య అంటారు, ప్రధానమంత్రి ఈయన. దీని తర్వాత నుంచి అందరూ కూడా పీష్వాలుగా తయారయ్యారు. ఈ మోరోపంత్ పింగళే మొత్తం అందరి మీద ప్రధానమంత్రి, అష్టప్రధానంలో ఉన్న ప్రధానమంత్రి మోరోపంత్ పింగళే. తర్వాత రామచంద్ర అమాత్య ఫైనాన్స్ ఈయన. ఈ ఫైనాన్స్గా ఉన్న మనిషి ఏదైతే ఉన్నారో దేశంలో ఎక్కడెక్కడ shivaji ఎంత ఖర్చు పెట్టాలి కూడా ఈయన లెక్కలు చెప్తూ ఉంటాడు. కాబట్టి shivaji ఖర్చు అంతా కూడా shivaji వ్యక్తిగత ఖర్చు కూడా ఈయన దగ్గరే ఉంటుంది. కాబట్టి ఈయన కూడా ఒక యుద్ధ వీరుడు. కాబట్టి విధంగా 8 మంది అష్టప్రధానుల గురించి తెలుసుకున్నాం. అందరికీ అభినందనలు.